IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
మనతో పాటు అశ్విని పిన్ని ఉన్నారు. ఒకసారి అశ్విని చిన్నతనం అంతా ఎలా గడిచింది ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మా అశ్విని ఎలా ఉండేది?
మేము మాది గంగారాం తండ అండి. తను మా ఆడబిడ్డ. ఇప్పుడు నేను ఒక మాటలో చెప్పాలంటే తను ఇక్కడ ఈ రాష్ట్రంలో కానీ తెలంగాణ స్టేట్లో ఎవరైనా పిహెచ్డి చేశారో చేయలేదో నాకైతే తెలియదు, కానీ ఒక ఆడబిడ్డ అయి ఉండి ధైర్యంతో ఎక్కడికెక్కడికో వెళ్ళి చదువుకుంది. అది కూడా ఒక తండ్రిగా, తండ్రి సపోర్ట్తో తన తన తను ఎక్కడి వరకు చదవాలో అక్కడ వరకు చదివి ఎంతో ధైర్యంగా, ఒక మగవాడు కూడా అంత దూరంగా వెళ్లకుండా తను ఏ ఏదైతే లక్ష్యంతో చిన్నప్పటి నుంచి అందుకున్నదో టెన్త్ క్లాస్లోనే తను టాపరు. తర్వాత ఇంటర్ చేసింది. ఇంటర్ చేసిన తర్వాత తను బైపీసీలో ఇంటర్ చదువుకుంది. అప్పుడే అప్పటి నుంచే తనకు అగ్రికల్చర్ బైపీసీలో చాలా మొక్కల్స్ ప్లాంట్స్ గురించి ఉంటాయి. అప్పటి నుంచే వాళ్ళ డాడీ టెన్త్ ఎప్పుడైతే తను టాపర్గా నిలిచిందో ఆ రోజు నుంచే వాళ్ళ డాడీ కళ అనేది అగ్రికల్చర్ అగ్రికల్చర్ అవ్వాలి అనేసి తను అగ్రికల్చర్ కాకముందే ఇంటర్లోనే వాళ్ళ డాడీ ఇల్లు కట్టి కట్టించేటప్పుడే బోర్డు పైన అగ్రికల్చర్ అనేసి రాపించుకున్నాడు. అదే తను నెరవేర్చుకుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి నారాయణ తను ఇంటర్ కంప్లీట్ చేసుకున్నది. మళ్ళీ వచ్చేసి పీజీ చేసుకున్నది.
అంటే చాలా మంది పిల్లలు నేను డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి ఇలాంటివి చూస్తారు కదా, కానీ తను అగ్రికల్చరల్ వెళ్ళాలి అన్న ఆలోచన తనకి ఎలా వచ్చింది?
ఇప్పుడు తండ్రి యొక్క ఆశయం అంటే ఇప్పుడు విలేజ్లో ఎటువంటి ఇప్పుడు పీపుల్స్కి ఒక ఒకటి తెలిస్తే ఒకటి తెలియదు కదా. రైతులు రైతులు ఏ విధంగా కష్టపడుతున్నారు అనేది తన తండ్రి ద్వారా, తండ్రి ఏ విధంగా అయితే బాధపడుతుండో, వ్యవసాయం ఎలా చేస్తున్నారు ఏంది ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాం మన లోకల్లో వ్యవసాయం చేయడం వల్ల పురుగుల మందు తాగి చనిపోతున్నారు. అలా కాకుండా తనకు ఏ విధంగా ఒక రైతు ఒక పొలాన్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలనేసి తను నేర్చుకోవాలి అనేసి చిన్నప్పటి నుంచి తను గోల్ అన్నమాట. అదే నెరవే నెరవేర్చుకుంది. తన ఇంటి ముందు బోర్డులో కూడా అగ్రికల్చర్ అని రాపించుకున్నారు. నెక్స్ట్ తను పిహెచ్డి కూడా అగ్రికల్చర్లోనే కంప్లీట్ చేసుకున్నారు. జాబ్ కూడా తను నెరవేర్చుకున్నారు అన్నమాట. మ్యారేజ్ కూడా కాలేదు. ఆల్ ఇండియా ర్యాంకర్ తను. ఇక ఒక మాటలో చెప్పాలంటే మాకు లేదు తను, మాకు ఇప్పుడు ఆడబిడ్డ అంటే ఎంత దూరంలో ఉంటుందో మాకు తెలియదులే, కానీ మాకు ఒక్కడే ఆడబిడ్డ. తనను చూసి చాలా మంది ఇన్స్పైర్గా అయ్యి తీసుకోవాలని, బాగా చదవాలనేసి కూడా మా కోరిక. అదే మా చివరి కోరిక. తను ఎక్కడున్నా తను మనశ్శాంతిగా ఉండాలనేసి కోరుకుంటున్నాము. ఇప్పటికీ జాబ్ వచ్చిన తర్వాత కూడా మ్యారేజ్ చేసుకోమంటే చేసుకోను అనేసి అన్నది తను. ఇంకా తనకు జాబ్ వచ్చిన తర్వాత ఇంటర్వ్యూలో కూడా చిన్న ఇక్కడున్న పిల్లలకి కూడా అందరినీ మీటింగ్ పెట్టించి ఇలా చదవాలి అలా చదవాలి అనేసి ఎంతో సపోర్ట్గా స్పీచ్లు ఇచ్చుకుంటా కూడా తను సపోర్ట్గా పిల్లలతో స్పీచ్లు ఇచ్చింది. వచ్చినప్పుడల్లా కూడా ఇక్కడున్న విలేజ్ పిల్లలతో కూడా తన ఇంటి దగ్గర పిలిపించుకొని ఇలా చదవాలి అలా చదవాలి అనేసి చుట్టుపక్కల ఆడపిల్ల ఆడపిల్లలతో కూడా తను మాట్లాడుతూ ఉంటుంది, మాతో కూడా చెప్తా ఉంటుంది అన్నమాట.
ఒక తండ్రి కలని నెరవేర్చాలి, ఒక తన తండ్రి ఆశయాన్ని నెరవేర్చాలి, అగ్రికల్చర్లో పిహెచ్డి చేసి ఉద్యోగం చేసి అన్నీ సెట్ అవుతాయి, కుటుంబం సంతోషంగా ఉంటుంది అని అనుకున్న టైంలో తన కూతురు మీద ఎన్నో ఆశలు పెంచుకున్న తండ్రి, తండ్రి కోరిక నెరవేర్చిన అన్న ఆనందం ఇంకా ఎక్కువ రోజులు ఉండకముందానే ఇద్దరు తండ్రి కూతుర్లు కూడా ఇలా ఆకేరు వాగుకి బలైపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ మనం చూసినట్టయితే చుట్టుపక్కల కూడా ఊరు ఊరంతా కూడా వచ్చారు. ఎక్కడెక్కడెక్కడి నుంచో కూడా ఇప్పుడు జూలూరు పార్క్ అని అక్కడ ఎమ్మెల్యేలు కానీ పెద్ద పెద్ద అధికారులు అందరూ వచ్చి అశ్విని డాక్టర్ డాక్టర్ అశ్వినిని చివరి చూపు చూసుకోవడానికి అయితే వస్తున్నారు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.